హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to Madhu home and healthy food. ఇవాళ మన వీడియోలో బ్రెడ్తో మంచి స్వీట్ డెసర్ట్ని చూపించబోతున్నాను. మా ఇంట్లో ఈ స్వీట్ ఇలా చేయంగానే అలా ఫినిష్ అయిపోతుంది. అంత క్రీమీ అండ్ డెలీషియస్గా ఉంటుంది. ఇక లేట్ చేయకుండా సింపుల్ అండ్ ఫాస్ట్గా ఎలా చేయాలో చూసేద్దాం రండి. ఫస్ట్ అయితే బ్రెడ్ స్లైసెస్ని తీసుకొని ఈ చుట్టూ ఉన్న దాన్ని అంతా కట్ చేసుకొని ఇలా ఒక బ్రెడ్ని ఫోర్ పీసెస్గా కట్ చేసి పెట్టుకోవాలి. ఇలా కట్ చేసి పెట్టుకున్న బ్రెడ్ని ఒక ప్యాన్ పెట్టుకొని అందులోకి ఘీ కానీ బటర్ కానీ ఆయిల్ కానీ మీ ఇష్టం ఏదైనా యాడ్ చేసుకొని ఇలా ఫ్రై చేసుకోవాలి. ఇలా బోత్ సైడ్స్ ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకున్నాక మళ్ళీ ఒక ప్యాన్లో one and half glass milk add చేసుకున్నాక అది కొద్దిగా హీట్ అయినాక హాఫ్ కప్ షుగర్ యాడ్ చేసుకొని కొంచెం షఫ్రాన్ యాడ్ చేసుకొని బాగా బాయిల్ అవ్వనియండి. ఇందులో మెయిన్ ఇంగ్రీడియంట్ కస్టర్డ్ లిక్విడ్ అండి. పౌడర్ కూడా ఉంటుంది, అది మనం మిల్క్లో వేసి కలుపుకొని అయినా వేసుకోవచ్చు, లేకపోతే ఇలా లిక్విడ్ ఉంటుంది. ఇది వన్ కప్ యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలండి. ఇందులో సాల్ట్ కూడా కొద్దిగా వేస్తున్నాను. ఏ స్వీట్కైనా టేస్ట్ రావాలంటే లైట్గా సాల్ట్ వేసుకోవాలి. తర్వాత మన దగ్గర ఉన్న డ్రై ఫ్రూట్స్ని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని వేసుకోవాలి. వేసుకున్నాక బాగా మిక్స్ చేయండి. కన్సిస్టెన్సీ థిక్గా వచ్చేంత వరకు మిక్స్ చేసుకోండి. తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. ఆల్రెడీ ఫ్రై చేసి పెట్టుకున్న బ్రెడ్ స్లైసెస్ ఉన్నాయి కదా, ఇందులోకి ఈ మిల్క్ని యాడ్ చేసేసుకోవాలి. యాడ్ చేసుకొని బ్యాలెన్స్ ఉన్న డ్రై ఫ్రూట్స్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఇది మనం కూల్గా అయినా తినచ్చు, లేకపోతే వేడిగా అయినా సర్వ్ చేసుకోవచ్చు అండి. ఎంతో టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఒక్కసారి ట్రై చేయండి. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.